ఆర్థిక సహాయం ఇప్పుడు అండి ఇస్తున్నారు సార్ అప్పుడు లేదు కదండి అప్పుడు లేక పిల్లలను చదివించలేక ఇప్పుడు నేనే ఉన్నాను నేను ఇంటికి పెద్దగా నేను బడిలోకి పోదారంటే ఆ మూడో తరగతి చదివించాక ఎవరికో కణం పెట్టారండి అప్పుడు అండి నాకు మూడు రూపాయలు అండి అండి గేదె తోలికెళ్తే అండి ఆ తోలికెళ్ళి అలగలగా తిప్పుకొచ్చి కడితే రోజు మూడు రూపాయలు ఇచ్చేవారండి అదైనా రైతులు వచ్చి కూడ పెట్టి తీసుకెళ్ళి అలాగ నేర్పించారండి అలాగ అలాగ అలాగా అలాగ ఈ కళాగారికి ఇలాగ అయిందండి నాకు ఇప్పుడు నేను ఎంత మంది పిల్లలు ఉంటే అంత మందికి తల్లికి వందనే కదా ఐదు వేలు ఇస్తున్నా ఎస్తున్నారండి మరి పింఛన్లు ఇస్తున్నాను ఎస్తున్నారండి పెద్ద ఎత్తున రేషన్ షాప్ లో అవన్నీ ఇస్తున్నా పెట్టాం రైతు కూడా సహాయం చేస్తున్నాడు డప్పు కళాకారులకు అట్లా అందరినీ న్యాయం చేయాలి బాగా పైకి రావాలని నా కోరిక అదే అండి బాగానే చూస్తున్నారండి గారు మీ పరిపాలన బాగా చాలా సూపర్ గా చూసారండి పోయిన గతంలో మొత్తం అందరిని నాశనం చేసేసారండి నేనే కాళ్ళు అరిగేదంతకు తిరిగితేనే నాకు పని అవ్వలేదండి అప్పుడు మాయ మాటలే ముందు నమ్ముతారు కానీ అండి నిజం మనం కష్టపడి మనం ఏదో చేస్తున్నాం అను అనుకున్నాం అనుకోండి అది నమ్మరు కాదండి మాయ మాటలే ముందు నమ్మేస్తారు జాను మాయ మాటలోనే గాలిలో పడతారండి దాన్ని ఎట్లా మనం వాళ్ళ పైకి వాళ్ళ జీవితం కోసం ఉదాహరణ తెలుసుకుంటున్నారండి తెలుసుకుంటున్నారండి గతంలో తెలుసుకోలేదండి తెలుసుకోకుండా ఆయన ఎవరు మాకు కొండంత వచ్చేస్తుందని ఆశపడ్డారండి ఇప్పుడు ఆశమంటే లేదండి అదేంటంటే ఇప్పుడు మీరు వస్తేనే మళ్ళీ బాగుపడుతుంది మళ్ళీ ట్రిప్ మీరు వస్తేనే అన్ని పనులన్నీ సాగుతాయి మొన్న ఐదు సంవత్సరాల వల్ల బాగా నష్టపోయాం కదా చాలా నష్టపోయామండి ఒక పని ముట్టు ఏది చేసారండి ఏది చేయలేదు ఒక రోడ్డు వచ్చారా లేదండి ఒక కాలీలు కట్టారా లేదండి ఎంతసేపు అక్కడ స్థలాలు ఉన్నాయి ఇక్కడ స్థలాలు ఉన్నాయని బోకర్లు బాగుపడ్డారు తప్పండి అసలు అయింది ఏమీ లేదండి మీకు నిజమైన లబ్ధిదారులకు పేదవాళ్ళకి దక్కల అదేమి దక్కలేదండి పేదవాళ్ళకి అసలు ఏమీ దక్కలేదండి అంత బయట వాళ్ళకి బోకర్లకి వెళ్ళకండి బోకర్లో శుభ్రంగా అక్కడ సైట్ ఉందండి అది కొనాలండి ఎందుకంటే వీళ్ళకి పది రూపాయలు రావాలండి ఆ విధంగా స్కామ్ వేసేసారండి ఏముందండి అసలు ఎక్కడ ఏదీ లేదు ఇప్పుడు నేను పెట్టింది ప్రతి నెల మొదల తారీఖున పేదల సేవలో అందరూ రావాలి అందరిని కలవాలి అర్థం చేసుకోవాలి మీకు సహాయం చేయాలని పెట్టాను పెట్టారు నా అభిప్రాయం చాలా మంది నోట్లు అండి ఇలా పెట్టారు చంద్రబాబు నాయుడు గారు బాగా చూస్తున్నారు మనల్ని అన్న అభిప్రాయం ప్రతి వాళ్ళు మనసులో హృదయంలో కలిగిందండి అయ్యారు ఇప్పుడు వైఎస్ఆర్గా వేసినా కానీ ఏమి లేదు మనకని ఇప్పుడు జ్ఞానోదయం తెలుసుకున్నారెం ప్రజలండి అవును ఇంకొక ఎక్కడకో నూటికో కోటికో ఎవరో పది మంది అలాగ ఉన్నా కానీ మొత్తం తొంభై మంది కూడా మనకే మన పార్టీకి ఇప్పుడు పగ్గం కట్టారండి ఎందుకంటే మళ్ళీ ట్రిప్ కూడా చంద్రబాబు గారు వస్తేనే కానీ పనులు జరగవు మనకి అక్కడ ప్రాజెక్టు ఉండదు ఇక్కడ అమరావతిలోని ఏమి ఉండదు ఐదు సంవత్సరాలు చూసామని ఒక అభిప్రాయానికి వచ్చారండి ఇప్పుడు ఇంకొక పని కూడా చేస్తున్నాను నేను నేను ఇచ్చే సహాయం ఇవ్వడం కేంద్రం ఇచ్చే సహాయం కూడా తీసుకోవడం రెండూ కాకుండా ప్రైవేట్ వ్యక్తులు సమాజం వల్ల పైకి వచ్చారు కొంతమంది వాళ్ళు మీలాంటి కుటుంబాన్ని దత్తత తీసుకొని వాళ్ళు కూడా పది రూపాయలు ఖర్చు పెట్టి మీకు సానుకూలంగా సూచనలు అవన్నీ చేస్తూ మీరు పైకి రావడం ఉదాహరణ నువ్వు ఉన్నావు అనుకో నువ్వు చెప్పులు కొడతావు బాస్కెట్స్ అన్ని అమ్ముతావు నీకు కాస్త నాలుగు గంటలు పనిచేస్తావు ఆరోగ్యం బాగాలేకపోయినా అటుటప్పుడు వాళ్ళు కూడా వచ్చి కొంచెం ఆర్థిక సహాయం చేసి నీకు ఆలోచనలు ఇస్తే నీకేమైనా జీవితంలో కొంచెం మెరుగవుతుందా నేను ఇచ్చేది కాకుండా అవుతుందండి అండి ఎట్లా ఉపయోగ ఎట్లా ఉపయోగించుకుంటా అలాంటి వాళ్ళు వస్తారు మీ దగ్గరికి ఎప్పుడన్నా ఎవరన్నా వచ్చారు ఆర్థిక సార్ చూసి ఏదో ఒక వంద వేల చేతిలో పెట్టి వెళ్తూ ఉంటారండి అట్లా కాకుండా నేను అనేది అంటే ఒక వ్యక్తి వచ్చి నీకు సహాయం చేయడానికి మొత్తం మీ కుటుంబానికి సహాయం చేయడానికి ఆ విధంగా నేను ఆలోచిస్తున్నా ఒక ఆలోచన ఇప్పుడు ఆర్థికంగా పైనున్నారనుకో ఒక పది మంది కింద ఉన్నారనుకోండి ఇలాంటి వాళ్ళు ఒక ఇరవై మంది దత్తం తీసుకోవాలి ఒకరు ఒకరు గాని ఒకరు ఎక్కువ గాని ఒక పెద్ద పారిశ్రామిక ఉంటాడు ఆయన దగ్గర డబ్బులు ఉన్నాయి అలాంటి వాళ్ళు ఒక వంద కుటుంబాల వాళ్ళు పైకి తీసుకురావాల తీసుకొస్తే చాలా బాగుంటదండి చాలా బాగుంటదండి అలాగైతే కొంత చానా అభివృద్ధి పొందుతారని లేని వాళ్ళు బాగుంటారండి అదే దానికే నేను ఆలోచించి అది ప్రత్యేకంగా ఆలోచించి ఇప్పుడు నేను వచ్చి నీకు ఒకసారి సహాయం చేయగలుగుతాను కుటుంబానికి సహాయం చేయగలుగుతాను ఒక అన్ని కుటుంబాలు బాగుపడాలంటే అలాంటి ఆలోచన విధానంలో మార్పు వచ్చింది అనుకోండి స్ఫూర్తి వచ్చింది అనుకోండి బాగుంటుంది ఆ మార్పు వచ్చినప్పుడు ఇంకా చాలా బాగా డెవలప్ అవుతుంది అండి మన అది మార్పు రావాలని ప్రతి ఒక్కరి దగ్గర రావాలండి అది ఎందుకంటే డబ్బులు అనేటివి కొంతమందికి అవసరం అందరికి మనిషిని మనిషిగా చూడాలి అదండి ముఖ్యంగా అది చూడాలండి మనిషిని మనిషిలాగా చూసినప్పుడే సమాజం బాగుంటుంది అండి అది అది చూడకుండా ఉంటే ఇంకా అలాగ అట్ట ఉంటారు డబ్బులు సంపాదించి వేల కోట్లు సంపాదిస్తున్నాడు వాడు తినేది ఏం లేదు మీరు తినడానికి ఏమి ఉండదు అదే అండి నేను అదే ఆలోచిస్తున్నాను దానికి పెద్ద ఆలోచన చేసి ముందుకు వస్తున్నాయి అది కానీ జరిగితే నాకు జీవితంలో ఒక తృప్తి అదే తృప్తి అండి పుణ్యం కట్టిందేణండి వాళ్ళందరూ బాగుపడితే చూసి అనేది ఆ అది ఒక అరుదైన ఎన్ని ఉన్నాయి మీ ఊర్లో ఈ ఊర్లో ఈ ఊర్లో చాలా మొత్తం నాలుగు వందల గడ పంటదండి మాది పిల్లలు మాది పిల్లలు నాలుగు వందల పంట ఏం పని చేసుకుంటారు అందరు అందరు కూలి పని వెళ్తారండి కొంతమంది ఏమో చదువుకున్న వాళ్ళని జాబులు చేసుకుంటారు పిల్లలు కొంతమంది ఏమో డైలీ కూలి రాజమండ్రికి రాజమండ్రి రాజమండ్రి కదండి ఇక్కడే మా లోకల్లో చేయాలి జాబులు చేయాలంటే రాజమండ్రి హైదరాబాద్ వైజాగ్ ఇవన్నీ వెళ్ళి కానీ ఇక్కడ కూలి పని మా వ్యవసాయాలు ఎక్కడ రైతు వరకు వెళ్తారండి డైవ్లీ ఏదో ఉపాధి ఆమె పనులకు కూడా వెళ్తారండి బాగానే ఉంటదండి ఇక్కడ పెళ్ళి గట్రా వెళ్ళిపోతారండి ఖాళీగా కూకోరండి ఎంతైనా కష్టపడి ఆ పూట గడుస్తుంది తప్ప జీవితంలో తెచ్చుకుంటాం కష్టపడి తెచ్చుకుంటాం అది తింటాము అలాగని పోసుకుంటా ఏం లేదండి పోగు చేసుకోవడానికి లేదు కొంచెం రెస్ట్ లేదు తీసుకోవాలన్నా అంతా మీరు వచ్చాక మాకు అంతా బాగుందండి సార్ బాగా చేయాలి ఇంకా నేను మీ అందరిని పైకి తీసుకురావాలి మీరు అందరి జీవితాలు బాగుండాలి ఆనందంగా ఉండాలి దానికోసం ఆలోచిస్తాను ఇదంతా ఇదంతా మాది పిల్ల నేను మన మాది రండి